గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే అదే విధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈరోజు తొమ్మిదిన్నర సంవత్సరాలు ఉద్యమాలు చేసినాము ఉద్యమాల నుంచి వచ్చి ప్రభుత్వాన్ని నడిపినామని మాట్లాడింది కదా ఉద్యమాల నుంచి వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఉద్యమ సందర్భంగా ఉద్యమం కోసం ముందుకు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి ప్రయత్నం చేసి కృషి చేసి అమరులైన కుటుంబాలకు తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఇప్పుడు వాళ్ళు ఏదైతే ప్రస్తావించినో యాదిరెడ్డి కావచ్చు శ్రీకాంతాచారి కావచ్చు ఈశాన్ రెడ్డి కావచ్చు కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు యాదయ్య కావచ్చు ఇట్లా వందలాది మంది బిడ్డలకు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో ఏ ఒక్కరోజైనా ప్రగతి భవన్కు ఆహ్వానించి మీ కుటుంబం మీ బిడ్డల ప్రాణ త్యాగాలతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినావు ఈ తెలంగాణలో అత్యున్నతమైన గౌరవం మర్యాద మీకు ఉంటుంది మీరు నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ నీ కుటుంబంలో నీ బిడ్డను కోల్పోయినవు నీ కుటుంబానికి నేను పెద్ద కొడుకునవుతా అవుతా అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి బుక్కెడు బువ్వ శంకరమ్మకు పెట్టిండా యాదవ్య కుటుంబానికి పెట్టిండా యాదరెడ్డి కుటుంబానికి పెట్టినా కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి పెట్టిండా కానీ వాళ్ళ గురించి పట్టించుకోలే ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు ఈ కుటుంబంలో ఉన్న వాళ్లకు కొడుకుకు మంత్రిచ్చిండు అల్లుడికి మంత్రిచ్చిండు కన్న కూతురు ఓడిపోతే ప్రజలు తిరస్కరిస్తే ఎంబడే శాసన మండలి పదవి ఇచ్చిండు సొంత కుటుంబ సభ్యుల మీద ఇంత పేగుబంధం ఉంది అని ఇంత అవ్యాజమైన ప్రేమను ప్రకటించినప్పుడు తెలంగాణ ఉద్యమకారులు ఏంది ఇది ఈ తెలంగాణ మా త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డది కదా మా కనీస గౌరవ మర్యాద లేదా పార్టీ ఫిరాయించినోళ్ళను ఖండ్వా మార్వంగానే మంత్రులు చేసిన మీరు తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్లకు కనీసం ఆ సభలో అయినా ఈ సభలో అయినా రాజ్యసభలో అయినా ఏదైనా ఇచ్చింద్రా కరోనా సమయంలో బ్లాక్ మార్కెట్లో కరోనా మందు రెండు వేల రూపాయల దాన్ని యాభై వేలకు అమ్ముకొని నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు నల్లదనం ఒకే దగ్గర దొరికిన వాళ్ళకు రాజ్యసభ అమ్ముకున్న చరిత్ర మీది అట్లాంటి వాళ్ళని మీరు రాజ్యసభ సభ్యులుగా చేసి ఈరోజు వచ్చి మేము మా టికెట్ల గురించి మాట్లాడు అంటే ఈరోజు ఎలాంటి వాళ్లకు టికెట్లు ఇచ్చినో ఎవరిని కుటుంబ సభ్యులుగా వాళ్ళు చూసిండ్రు ఒక్కసారి ఆలోచన చేయండి అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఆనాడు నళిని అనే ఒక తెలంగాణ ఉద్యమకారురాలు డిఎస్పీగా ఉండి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం డిఎస్పి పదవికి డిఎస్పి ఉద్యోగానికి రాజీనామా చేసింది ఆ నళినికి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పిలిచి ఈ రాష్ట్రం కోసం తెలంగాణ సాధన కోసం గ్రూప్ వన్ అధికారిగా ఉండి నీ డిఎస్పి పదవి నీ డిఎస్పి ఉద్యోగాన్ని రాజీనామా చేసినావు ఈ తెలంగాణ రాష్ట్రంలో సగౌరవంగా నీ ఉద్యోగాన్ని నీకు ఇస్తున్నాం మళ్ళీ తిరిగి ఉద్యోగాన్ని చేపట్టమని ఈ ప్రభుత్వం మాట్లాడిందా అధ్యక్ష కానీ ఒక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం త్యాగం చేసిన నలినికి మాత్రం ఎలాంటి న్యాయం జరగలేదు నిజామాబాద్ ప్రజలు ఎంపీగా ఓడగొడితే ఎంబడే శాసన మండలి పదవి ఇచ్చి మాత్రం తన కుటుంబాన్ని కాపాడుకున్న ప్రభుత్వం పార్టీ ఈ పార్టీ అధ్యక్ష వీళ్ళ రోజు అదేవిధంగా అధ్యక్ష ఆ విషయాన్ని పక్కన పెడితే తెలంగాణ ఉద్యమంలో లక్షలాది మంది విద్యార్థులు ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమంలో కేసులు కట్టుకుంటే వాళ్ళ మీద నమోదైన కేసులు ఇప్పటి వరకు పది సంవత్సరాలైనా ఆ తెలంగాణ ఉద్యమకారుల మీద నమోదైన కేసులను తొలగించాలన్న ఆలోచన ఎప్పుడైనా చేసినరా నేను ఈరోజు మీ ద్వారా అడగదలుచుకున్నా ఈరోజు మీ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే రోజుకు గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వారి కుటుంబ సభ్యుల మీద ఉన్న ఉద్యమ కేసు ఎన్ని తెలంగాణలో లక్షలాది మంది విద్యార్థులు నిరుద్యోగ యువకులు ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎన్ని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వాళ్ళ మీద తీసిన కేసులన్నీ తీసుకున్న ప్రత్యేక కార్యాచరణని తెలంగాణ బిడ్డల మీద ఉన్న ఉద్యమ కేసులను తొలగించినవన్నీ వాటి మీద ఎప్పుడైనా ఆనాటి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి ఈ కేసులు ఈ కేసులు వాళ్ళ మీద ఉంటే భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది అవుతుంది లేదా తెలంగాణ రాష్ట్ర సాధనలో వాళ్ళ మీద పెట్టిన కేసులను తొలగించాలని ఏ రోజైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సమీక్షించి ఈ శాసనసభలో చర్చించి అవసరమైతే ఈ శాసనసభ ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా నిర్ణయం చేసి ఉంటే ఏ విధంగా ముందుకు వెళ్తుండేనో ఇవాళ మనం చెప్పుండే వాళ్ళం అధ్యక్ష అందుకే అధ్యక్ష వాట్ ఈస్ ద అధ్యక్ష ఐఎమ్ నాట్ ఈ అధ్యక్ష అయితే ఈరోజు ఈ ఈరోజు వాళ్ళకు వాళ్ళకొక నీతి వీళ్ళకొక నీతి అధ్యక్ష అదేవిధంగా పదే పదే మాది ఉద్యమ పార్టీ అని చెప్పుకునే పార్టీ ఉద్యమాల నుంచే మేము ఎదిగినామని చెప్పుకునే పార్టీ ఉద్యమాల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం అని చెప్పుకునే పార్టీ ఉద్యమాలకు వేదికైన ధర్నా చౌకును తొలగించి ఈ రోజు తెలంగాణలో నిర్బంధాలే కొనసాగుతాయి నిర్బంధాల మధ్యనే తెలంగాణలో పరిపాలన సాగుతుందని ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు కదా అధ్యక్ష ఏ ఆదర్శం మీరు చెప్పదలుచుకున్నారు తెలంగాణ ప్రజలకు ధర్నా చేసుకోవడానికి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ధర్నా చౌక్ ఏర్పాటు చేస్తే ఆ ధర్నా చౌక్ను ఎత్తేసిన దుర్నీతి ఈరోజు ఈ పార్టీ ఉన్నది కాబట్టి ఇలా ధర్నా చౌకును మేము పునరుద్ధరిస్తే ప్రజల పక్షాన ధర్నా చౌకును మేము పునరుద్ధరించి ప్రజలకు హక్కులు ఇవ్వదలుచుకుంటే అభినందించాల్సింది పోయింది అదేవిధంగా నేను ఒక సూచన చేస్తున్న అధ్యక్ష ఇవాళ ప్రజల హక్కుల కోసం ప్రజల యొక్క అభివృద్ధి కోసం ధర్నా చౌకును మళ్ళీ తిరిగి ప్రారంభించినాం ప్రజాస్వామిక స్ఫూర్తిని నిలబెట్టాలంటే ఇక్కడ అడ్డుకోవడం కాదు ఇక్కడ ప్రజలకు మేము చేయవలసుకున్న మంచిని చర్చ జరగకుండా ఈడ అడ్డుపడడం కాదు కల్వకుంట్ల తారక రామారావు గారు ఆ ధర్నా చౌక్లో మేము ఓపెన్ చేసిన ధర్నా చౌక్లో ఆమరణ నిరార దీక్ష చేస్తే తెలంగాణ సమాజానికి కూడా ఒక మంచి సందేశాన్ని ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్న వాళ్లకు జ్ఞానోదయం కలిగి తిరిగి మేం ప్రారంభించిన ధర్నా చౌక్లో ధర్నాలు చేసుకున్న స్వేచ్ఛ వాళ్లకు మేము ఇవ్వడం జరిగింది అధ్యక్ష అందుకే వాళ్ళని అక్కడ ధర్నా చేసుకోమని చెప్తున్నారు అధ్యక్ష అదే విధంగా చాలా మంది మిత్రులు పాపం వాళ్ళు ఇక్కడ ఉన్నారని నించోని మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు అధ్యక్ష మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత స్వేచ్ఛగా టైం ఇస్తా కోఆపరేట్ చేయండి లీడర్ ఆఫ్ ది హౌస్ మాట్లాడేటప్పుడు మీకు టైం ఇస్తా మీరు మాట్లాడుతున్నారు ప్లీజ్ ప్లీజ్ స్పీకర్ సార్ చాలామంది సభ్యులు కొత్తగా ఎన్నికైన వాళ్ళు కలిసి అన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత మాకు స్వేచ్ఛ వచ్చింది మేము స్వేచ్ఛగా మా ఫోన్లలో మాట్లాడుకోగలుగుతున్నాము అంతకుముందు ప్రభుత్వంలో ఉన్న ఫేస్ టైంలోనో ఇతర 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 యాప్స్లలో మేము మాట్లాడుకునే పరిస్థితి ఉంది ఇవాళ మాకు స్వేచ్ఛ వచ్చిందని చెప్తున్నారు సో వాళ్ళు ఈ విషయాలన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటే వాళ్ళకు ఏం జరిగిందో మార్పు వచ్చింది ఏందో కూడా వాళ్ళకు అర్థమవుతుంది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష రైతులు రైతుల గురించి అధ్యక్ష అధ్యక్ష పదే పదే రాష్ట్ర ప్రభుత్వము రైతు ప్రభుత్వము రైతును రాజును చేసినామని మాట్లాడుతుంటుంది అధ్యక్ష నేను కొన్ని వాస్తవిక విషయాలు ఈరోజు నేను మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను అధ్యక్ష అధ్యక్ష రాష్ట్రంలో రైతుల ఆదాయం పెరిగింది రైతుల ఆత్మహత్యలు తగ్గినాయి రైతుల వలసలు తగ్గినాయి రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తున్నాము సాగునీటి ప్రాజెక్టులు నిర్మించడం ద్వారా కోటి